ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలంలో ఓజిలి మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలలో ఘనంగా జరిగాయి. తహసీల్దార్ కార్యాలయం పద్మావతి, మండల ప్రజాపరిషత్ కార్యాలయం విజయలక్ష్మిలు, పోలీస్ స్టేషన్ ఎస్ఐ స్వప్నలు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంపీపీ గెడ్డం అరుణారెడ్డి పాల్గొన్నారు.
మనం డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాము. ఇది మన కోసము, మన రాజ్యాంగము
ప్రవేశికలు, రెండో దాంట్లో ఉండేటటువంటి ప్రాథమిక సూత్రాలు, ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా ఉద్దేశించి పరిపాలించే విధంగా కూడా.
सल्यूट सल्यूट। जातीय गीत शुरू कर। सावधान, परेड विश्राम, परेड सावधान। किलोबात।
దేశ అభివృద్ధికి తోడ్పడతారనే ఉద్దేశంతో ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభైలో దీన్ని రచించడం జరిగింది. మనం బాగా చదువుకుంటాం, అన్నీ చేస్తాం, ఉద్యోగాలు చేస్తాం, కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు చిన్నపిల్లలుగా ఉన్నారు మీరు, రేపు మీరే పౌరులుగా అవుతారు. కాబట్టి దీన్ని చక్కగా పరిశీలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.